దగ్గర నుంచి ఇగోండి. ఊరి నీ అబ్బా చూడండి, ఊరి చూడండి ఎలా ఏరుకుంటుంది ఇది. చూడండి ఎన్ని కోతులే. అల్లదే పచ్చడి తింటాను కోతే, ఇగో పచ్చడి నాగుతున్న కోతే. మేము ఏం చేయాలో తెలియక చూస్తాను. రెండు కోతులు పుస్తకాలు తింటాను. వీళ్ళు బిర్యానీ కావాల్సి వచ్చింది. వీటికి బిర్యానీలు బిస్కెట్లు కావాలి. ఇటు నుంచి మళ్ళీ ఈ గ్యాంగ్ వస్తుంది.
చట్నీ కూరని
ఇగోండి రాకెళ్ళిపోయి చూసారా పచ్చడి ప్యాకెట్ రాకెళ్ళిపోయి అలా తింటాను. ఇంత దీర్ఘంగా పచ్చడి తింటుంది. ఇల్లు పిల్ల కొద్ది నరుతుంది. రాళ్ళు ఏరుకోవడం ఏం చేస్తే అర్థం కావడం లేదు.
సొట్ట దీనికి
మావాడు ఎంతో మానవ దృక్పథంతో పెట్టాడు. ఇప్పుడు బాదుకుంది మాట రెండు.
నానని చెప్పాను.
సో నాలుగు తింటుంది.
ఏ వచ్చినారా మొత్తం?
సో నాలుగు తింటుంది. అన్ని బొన్ని అన్ని ఎక్కలేని కోతులు ఇక్కడే ఉన్నాయి. ఇసిరియా
ఎందుకు వస్తుంది దానికి?
చూడండి ఎన్ని ఎన్ని కోతులు నాయన, ఎన్ని కోతులు ఉన్నాయి ఇక్కడ. అరే కోతులతో వ్యాపారంలో ఉంది ఇక్కడ అంత. కోతులే కోతులు, కోతులే కోతులు. ఎర్ర కోతి, ఎర్ర మొహం కోతి. చూడండి ఎన్ని ఉన్నాయి.
వాటర్ బాటిల్,
తిను పెద్దలాడని బిర్యానీ నీకోసం తెచ్చింది బిర్యానీ.
వాటర్ బాటిల్ బాబా కోతులు చాలా
ఇలా చూడు అలాగే నాకు ఆకులు ఆకు నాకేస్తుంది అది.
దగ్గరికి వెళ్ళినా ఏం చేయట్లేదు, ఏమనట్లేదు.
తిను పారిపోతే పనికి మళ్ళీ
మేము ఇప్పుడే భోజనం చేసాం,
బాదుకోండి దానికోసము.
పండుకుంటాను.
ఇదా ఇది వస్తుంది దగ్గర నుంచి వస్తుంది. చూస్తే భయం వేస్తుంది. మొక్కలు ఎంత ఉన్నాయమ్మా మురుకు.
వేస్తున్నారు
శుభ్రం అయ్యొచ్చు కదా మీరు, శుభ్రం అయ్యట్లే. మొక్కలు చూడు నల్లగైపోయినాయి, ఎర్రగా ఉన్న రేసో పోడుతుంది రేటు. దగ్గర రాకండమ్మా భయం వేస్తుంది. ఎర్రగా ఉన్నాయి కోతులు.
దగ్గరికి వచ్చినంత కింద పడిపోయిన అన్నం కూడా.
మనుషులంతా భయం లేకుండా పోయింది. స్నేహితుల్లో కలిసిపోయి ఉన్నాయి. పారిపోతుంది. ఇవన్నీ ఇవన్నీ కోతులే. సింగిల్ అయిపోయింది చూడండి. ఇది సింగిల్ కోతే ఫుల్ దడి ఫుల్ తినేసింది. పక్కన కూర్చోంది ఇది. బాదుకుంది రెండు కోతి పిల్లలు.
ఆ కర్ర మీద ఉన్న చూడారే రే, దాని మాట చూడాలి. కర్ర మీద చెప్పు కట్టొచ్చు.
అన్నీ కోతులే. ఇవన్నీ గుడి పైన వచ్చాను చూడండి. 250 ఉంటుంది అడుగులు, దాని పై 250 పైనే ఉంటుంది అడుగులు ఇవి. అక్కడ కోతులు ఉన్నాయి. ఇదిగోండి వాళ్ళు పెయింటింగ్ మోస్తున్నారు. వెళ్ళాలి. ఇదిగోండి అక్కడ గుడి ఉంది చూడండి. కోతులే కోతులు. ఆ పిల్ల కోతి ఎలా ఉంది? రెండు పిల్ల కోతులే పారిపోతుంది. ఒక పిల్ల కోతి కూడా ఉంది చూడండి. ఏ కోతి గోక్కుంటుంది, గోకురు కోతి. కొంత కోతులు చూడండి చూడండి చూడండి.
బాహుబలి ఫైట్ అయిపోతుంది ఇక్కడ, మామూలు కాదు. చూడండి ఆహారం మీకు ఉంటుంది. జనాలు అప్పుడు బీభత్సంగా వస్తారు, ఈరోజు వస్తారు. అలా తింటుంది ఆకులు, అలమలు, పువ్వు. ఇది శ్రీ రెడ్డమ్మ దేవస్థానం అంట, దేవత దేవస్థానము. వాటిది గణచేతి చూడండి. చెల్లపల్లి గ్రామం, గుర్రంకొండ మండలం, అన్నమయ్య జిల్లా. చూసారా మన కోతులు అయితే కోతి పిల్లలు ఎన్ని కోతులే, కోతులు ఆడుకుందని బాతుకుందని. చూడండి ఇక్కడ కోతుంది, చూడండి అన్ని కోతులు కింద పైన. చూడడానికి కోతి గొప్ప అందంగా ఉంది కానీ పిల్ల కోతులు చూడాలి తింటుంది, మొఖం మీద తినేయాలి దాన్ని. ఏదైనా చూడండి పిల్ల కోతే, పెద్ద కోతులు ఉన్నాయి, పిల్ల కోతులు ఉన్నాయి. కోతి కొబ్బరి చెప్పు తింటారు కదా, కోతి కొబ్బరి చెప్పు తిని పండగ చేసుకుంటుంది. ఇల్లు చూడండి ఏడు చేస్తుంది ఇక్కడ.
కొబ్బరి చిప్పలు తింటున్న కోతి.
చూడండి ఇది ఇట్ల పని ఇలా ఉన్నది, హాయిగా ఉంటుంది. మళ్ళీ అది పిల్ల కోతుంది, మొహం చూస్తే అనిపిస్తుంది. ఎన్నున్నాయి
పలకం చూడండి.
ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే కట్టిన గుడి కడుతుంది.
మొత్తం రాయితోనే కట్టించారు.
ఎంత కొండ ఉందంటే చూడండి,
మొత్తం రాతి గుడి.
అది అలా ఉంటుంది అన్నమాట. ఇక్కడ అమ్మవారు ఎలా వెలిసిందంటే
కొండలు ఆములు కట్టించారు, కట్టేసి సిమెంట్తో కట్టించారు.
పార్వతీదేవి కొండని చీల్చి ఈ రెడ్డమ్మ తల్లిని అమ్మని ఇంత దాసిందని చెప్పేసి ఒక కథ ఉంది. ఆ కథ ప్రకారం ఇక్కడ అమ్మవారిని వెలిసిందంట. ఇంకా లోన తలుపు ఉంది, తలుపు లోన ఉంది అమ్మవారి. అక్కడ లేదు అమ్మవారు, ఇక్కడ కడుతున్నాను, కొత్త గుడి కడుతున్నానని చెప్పేసి అమ్మవారిని ఇవ్వండి ఈ ఇంట్లో పెట్టించారు. ఉంటే ఇక్కడ మనం దర్శనానికి వెళ్తున్నాము. ఊరు నాయన.